హాయ్ అండి, ఇవాళ చికెన్ బిర్యానీ తయారు చేస్తున్నాను. అందులో ఫస్ట్ ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. బాగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయలు. అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది బాగాను, తీసేసుకుందాము. ఇదిగోండి, తీసేసుకున్నాం కదా పక్కకి. ఇప్పుడు చికెన్ చూడండి, బిర్యానీకి చికెన్ పెద్ద పెద్ద సైజు ముక్క. ఇప్పుడు ఒకసారి కొద్దిగా ఫ్రై చేసుకుని అప్పుడు బిర్యానీ వండుతాను. అలా వండితే టేస్ట్ చాలా బాగుంటుంది, ముక్క కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చూపిస్తాను. ఇదిగోండి, కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఒక్క 10 నిమిషాలు అయిపోయాను అనమాట. చూడండి, ఈ రకంగా వచ్చిన తర్వాత ఇప్పుడు తీసేసుకోవచ్చు పక్కకి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూసారా ఎలా ఫ్రై అయిందో. ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేద్దామండి. బిర్యానీ చేసేసుకుందామండి. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, యాలక్కాయలు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు ఇవన్నీ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది, ఇవి ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలండి ఇవి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ ఇంట్లోనే తయారు చేస్తాను. వెల్లుల్లిపాయలు, అల్లం ఫ్రెష్గా ఇప్పుడే చేశాను. ఇలా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అల్లం బాగా వేగాలి. ఇదిగోండి, ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, అల్లం వేగిపోయింది. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. బాగా కలుపుకోండి.
వేగిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, సాల్ట్, ఇది పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా పేస్ట్ చేసుకున్నానండి. ఇది వేసుకుందాము. వేసుకుని ఇప్పుడు బాగా కలుపుకుందామండి. కొద్దిగా పసుపు, మసాలా అండి. ఇది కూడా ఇంట్లోనే తయారు చేశాను నేను. ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. ఫ్రై చేసిన ఆనియన్స్, పెరుగు, ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి. కొద్దిగా మెతి చూరండి, అది కూడా వేసుకుంటున్నాను. కలుపుకొని మగ్గనిద్దాం కాసేపు, మూత పెట్టేసుకుందాము. వేగిందండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం తీసుకొని గింజలన్నీ తీసేసి ఇదిగోండి వేసేసుకుందాము. ఇంకా కాసేపు మగ్గాలండి. కొంచెం సేపు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా అడుగు పట్టేస్తుంది. వాటర్ వేసేసుకుందాము. నేను 3 గ్లాసులు వాటర్ బియ్యం వేసుకుంటున్నానండి. 3 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ వేస్తాను. వాటర్ వేసేసుకున్నామండి. ఇప్పుడు బాయిల్ అవ్వాలి. ఈలోపు బియ్యం కడిగేసి పెట్టుకోవాలి. వాటర్ మరిగిపోతుంది కదండి. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. బాస్మతి రైస్ కాదు, మేము మామూలు రైసే వేసేస్తున్నాను. హాఫ్ బాయిల్డ్ అనమాట ఈ రైస్ మాది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి అయిపోవచ్చింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము.
ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసిన ఆనియన్ అన్నీ చల్లేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచితే అయిపోయినట్టే బిర్యానీ. చూడండి, అయిపోయింది బిర్యానీ రెడీ. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, ఇదిగో మా స్పెషల్. ఈరోజు మీరు ఏం చేసుకున్నారో కామెంట్ పెట్టండి.